ఎవరు కావాలండి మీకు?
డాక్టర్ కావాలి.
నేనే డాక్టర్.
మీరేనా?
అవునండి.
డాక్టర్ శ్రీధర్.
అవునండి, నేనే.
ఎండిఎఫ్ఆర్సిఎస్.
అవునండి.
పోస్టల్ ట్యూషన్ చదివారా?
లండన్లో చదివానయ్యా. కూర్చో
ఒరిజినల్ లండనే.
కూర్చో కూర్చో. ఏమిటి మీ అనారోగ్యం?
పక్కనే మరో డాక్టర్ ఉందే.
అవును, ఆవిడ నా భార్య.
ఆవిడ కూడా డాక్టరేగా?
అవును, ఆవిడ ఆడవాళ్ళకి డాక్టరు, పురిటి కేసు చూస్తూ ఉంటుంది. ఇంతకీ నీ అనారోగ్యం ఏమిటయ్యా?
ఆవిడ పురిటి కేసులు చూస్తారంటున్నారు, కానీ బయట ఉన్న ఆడవాళ్ళు ఎవరికి కడుపు ఎత్తుగా కనబడలేదే.
ఒక ఆడది గర్భవతి అయితే ముప్పైవ రోజు నుంచి మూడు వందల రోజుల దాకా మూడు వేల సమస్యలుంటాయి. అందువల్ల ఇక్కడికి వచ్చిన ఆడవాళ్ళకందరికీ వినాయకుళ్ళ కడుపు ముందుకు తోసుకునే ఉండాలా? నన్ను చంపక నీ అనారోగ్యం ఏమిటో చెప్పవయ్యా.
బయట ఒక ఆడపిల్ల ఏడుస్తోందయ్యా, ఎందుకు ఏడుస్తోంది చెప్పు. నువ్వు లండన్లో చదివావు కదా.
నువ్వు పేషెంట్వి కాదయ్యా, నాకు మొగుడివి. నన్ను పిచ్చాసుపత్రి పంపడానికే వచ్చావు. వెళ్ళవయ్యా, వెళ్ళు.
నిదానమే ప్రధానం, రోగుల దగ్గర సహనంగా ఉండాలి. ఇదంతా నీకు లండన్లో నేర్పించలేదా?
బాబు, నా దగ్గర పాల కార్డు ఉంది, పాలిస్తావా?
ఇంకెక్కడ పాలండి, పాల వ్యాన్ వచ్చింది, పాలు అయిపోయాయి. ఇక సాయంత్రమే పాలు.
చచ్చాం. ఏ చిట్టి, నాన్న కోపంగా ఉన్నాడా? అమ్మని తిట్టాడా?
అవును, మీరు పాలు కొనడానికి వెళ్ళారా, ఆవును కొనడానికి వెళ్ళారా? ఎందుకింత లేటు?
నేను పాలకే వెళ్ళానమ్మా, కానీ ఆవుకి పచ్చ కామెర్లు, చిచి ఆ వ్యాన్ డ్రైవర్కి పచ్చ కామెర్లట, వ్యానే రాలేదు. నువ్వేం భయపడకమ్మా, నేను పాల కార్డు జాగ్రత్తగా తెచ్చాను. కాఫీ హోటల్ నుంచి తెప్పించారా? ఏమ్మా, వాడు నిన్ను గట్టిగా తిట్టాడా? వాణ్ణి నేను పిచ్చి కొట్టుడు కొట్టేస్తాను. నా కాఫీ వద్దు. లేడా? మంచిదే. ఏయ్ బ్లడీ ఫూల్, ఇడియట్, నాన్ సెన్స్. ఇంటికి దీపం ఇల్లాలురా. సంసారం ఒక చదరంగం, శ్రీమతి ఒక బహుమతి. తెలీదా నీకు? చంపి పారేస్తాను ఇంటి దొంగ.
ఎవరిని నాన్న తిడుతున్నారు?
నిన్ను కాదు బాబు, నువ్వు స్వాతిముత్యం కదా.
పిచ్చి మహారాజా.
నిన్న నా మీద పడిన కళంకం తుడుచుకోవాలమ్మా. అందువల్ల ఇవాళ నేనే పాలబూతుకెళ్ళాలి.
అయ్యయ్యో,
నీ మొగుడు గురించి భయపడుతున్నావా? వాడు లేచే లోపునే ఠంచనుగా పాలతో ఇక్కడికి వచ్చి నిలబడతాను. ఆ పాలకాడు సంచీవమ్మా. వస్తానమ్మా బుల్లి. అయ్య బాబోయ్
నాన్న, మీ ఎత్తులన్నీ నాకు బాగా తెలుసు. మీరు ఇలాంటి పని చేస్తారనే మీకంటే ముందే లేచి ఇక్కడ నిలబడ్డాను.
బుజ్జి, ఒరే బుజ్జి, నన్ను పాలబూతుకు వెళ్ళనివ్వరా. ఈరోజు ఎవ్వరికీ పచ్చకామలు రావురా.
మీరు వెళ్తే నాకు పచ్చకామెరలు వస్తాయి. కల్పన, నువ్వు వెళ్ళి పాలు తీసుకురా. తీసుకోబట్టా. వెళ్ళు వెళ్ళు. మీరు లోపలికి వెళ్ళండి.
నువ్వు బుజ్జి కాదురా, బజ్జి. ఇది ఇల్లు కాదురా, జైలు. సుబ్బారావు, సుబ్బారావు, సుబ్బారావు,
ఏమిటి మావయ్య, ఏమైంది?
నువ్వు వస్తే నాకు చాలదమ్మా, నాకు నా కొడుకు రావాలి. సుబ్బారావు, ఈ నొప్పి నేను భరించలేనురా.
ఎక్కడ మావయ్య నొప్పి?
ఎవరికి నొప్పి? ఆ, నాకే నాకే నాకే. ఒళ్ళంతా ఒళ్ళంతా. సుబ్బారావు, ఏడుకొండలవాడా, వెంకటరమణ, వడ్డీ కాసులవాడా, నా కొడుకుని తీసుకురా. టైం అయిందిరా సుబ్బారావు.
ఏమిటి నాన్న,
సుబ్బారావు, సుబ్బారావు, నాకేదో అయిపోయిందిరా.
ఏమైంది?
నా గుండె ఆగి ఆగి కొట్టుకుంటోందిరా.
అయ్యో,
నిన్ను సంతోషంగా వదిలిపెట్టి నే వెళ్ళిపోయేలా ఉన్నారా? అక్కడ చూడు, అక్కడ చూడు, ఎవరొచ్చారో తెలుసా?
ఏమిటది? ఎక్కడా? ఎవరొచ్చారు?
నా పెళ్ళాం, మీ అమ్మరా.
అమ్మా!
ఏమిటి లక్ష్మి, ఏం కావాలి? సుబ్బారావు, నా లక్ష్మి నన్ను రండి రండి అని పైకి పిలుస్తోందిరా. వస్తాను లక్ష్మి, వస్తానే లక్ష్మి, వస్తాను లక్ష్మి.
అమ్మా అమ్మా, ఎక్కడున్నావు అమ్మా? నాకు కనిపించడం లేదు.
ఇక్కడ చూడరా, ఇటొచ్చింది. లక్ష్మి, లక్ష్మి, నీ కొడుకు నన్ను సరిగ్గా చూసుకోవట్లేదే.
లేదమ్మా, నాన్న దేవుళ్ళ చూసుకుంటున్నాను.
అబద్ధం లక్ష్మి, టైం అయిందిరా. అబ్బబ్బ, నా టైం అయిపోయిందిరా.
మీకేం కావాలి నాన్న?
డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
డాక్టర్ దగ్గర తీసుకెళ్ళవే, అమ్మ కోపడుతుంది. అమ్మా
లక్ష్మి, లక్ష్మి, నాకు కొంచెం పని ఉంది, నేను తర్వాత నీ దగ్గరకు వస్తాను. నువ్వు కొడుకుతో మాట్లాడుతూ ఉండు. లక్ష్మి,
అమ్మా అమ్మా, కొంచెం నాతో మాట్లాడమ్మా. అమ్మా, నాతో కొంచెం మాట్లాడమ్మా. ఎక్కడున్నావమ్మా? ఇంత రాత్రి వేళ తలుపు కొడుతున్నెవరు?
నాకేం దివ్య దృష్టి ఉందా? వెళ్ళి చూడు.
బాగున్నారా బుడంకాయ్? నైనా మా ఇద్దరి మధ్య ఒక పెద్ద వాదన వచ్చింది నైనా. మన ఊళ్ళో కోడి నాలుగున్నరకే కూస్తుందని నేనంటున్నా
లేదు, ఐదు గంటలకే కోస్తాయి. మన ఊరి కోళ్ళు సోమరిపోతు కోళ్ళు నాన్న.
అని ఈడు వాదిస్తున్నాడు నైనా. అదేందైనా అమ్మ వాదన? తెల్లారి ఐదు గంటల దాకా మేము ఏడనే ఉంటాం. కోడి ఎన్ని గంటలకు కోస్తుందో ఇని మీరే తీర్పు చెప్పాలి నైనా.
ఐదు గంటలకే నాన్న.
నాలుగున్నరకేనైనా,
ఐదు గంటలకే నాన్న.
నాలుగున్నరకేనైనా,
ఐదు గంటలకే.
నాలుగున్నరకే,
ఐదు గంటలకే.
నాలుగున్నరకే,
ఐదు గంటలు.
నాలుగున్నర.
అయ్యో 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 అయ్యో.
నేను ఇలా చెప్తున్నానని మీరు మరోలా అనుకోవద్దు. ఈ మధ్యన మా స్కూల్ పిల్లలకు ఒక చెడ్డలవాటైపోయింది. సినిమా యాక్టర్లకు లెటర్స్ రాయడం, వాళ్ళ ఫోటోలు పంపమనడం, ఇంటి అడ్రస్ ఇవ్వకుండా స్కూల్ అడ్రస్ ఇవ్వడం జరుగుతుంది. పెద్ద క్లాసు పిల్లలకు ఉత్తరాలు రావడం వేరు, చిన్న క్లాసు పిల్లలకు రావడం వేరు. నిన్న మీ పిల్ల పేరున స్కూలుకు ఒక ఉత్తరం వచ్చింది. ఈ చిన్న వయసు నుంచే ఉత్తరాలు రావడం ఏమిటి? ఇప్పుడే మీరు శ్రద్ధ తీసుకుంటే మంచిది. వస్తానండి.
చెప్పవే, ఎవరికి ఉత్తరం రాశావు చెప్పు. చెప్. చిరంజీవికా, బాలకృష్ణకా, నాగార్జునకా, చంద్రమోహన్కా?
వాడికి ఎవరు లెటర్ రాస్తాడు?
నిన్ను నిన్ను
రై ఆగరా, ఆగో.
చెప్పు చెప్పు.
నాకే ఒక అడ్రస్ అవసరం వచ్చిందిరా, అందువల్ల నేనే దీని స్కూల్ అడ్రస్ ఇచ్చాను. ఆఖరిసారిగా చెబుతున్నాను, నేను ఇంట్లో ఉండడం నీకు నచ్చకపోతే నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోరా.
ఏమిటన్నా ఎప్పుడు చూసినా ఇంటి వెనకవైపే ఉంటున్నారు, ఏమిటి కారణం?
నేను హాల్లో కూర్చుంటే నీకు నాకు ఏదో గొడవ వస్తుంది, అందుకే నేను ఇక్కడ తిరుగుతున్నాను. నువ్వెందుకంటే వెళ్తున్నావు?
ఈ పెట్టే కాళ్ళకి అడ్డం పడుతుంది, స్టోర్ రూమ్ లో బారేద్దామని.
నే పెడతాను రా, నేను పెడతాను రా, నేనే పెడతాను రా.
నేను పెడతాలేనన్నా. పర్లేదు నేను పెడతాలే, పర్వాలేదు నాన్న పెడతానండి, వదలండి.
ఏడు కొండలవాడా నువ్వే దిక్కు.
మా నాన్నకి నేనంటే ఎంత ప్రేమో, ఎంత అభిమానమో.
అందుకే నిన్న ఆ రూమ్ లోకి వెళ్ళొద్దానరా. అది ఆడదేం కాదు, ఆడపిల్లే. నేనే ఆమె నా గదిలో దాచాను.
ఎందుకు?
అదే ఆ పిల్ల భర్త మరి తప్ప తాగేస్తున్నాడు, వాణ్ణి మార్చడం కోసమే నేను ఈ పిల్లని ఇక్కడ దాచాను.
ఈ పిల్ల ఇక్కడ ఉంటే పోలీస్ కేసు అవుతుందన్నా.
అది పోలీసులంతా నా పక్కే, నీ గురించే నా భయం.
ఎంతకాలం నుంచి ఉంటుంది ఈ పిల్ల ఇక్కడ?
చాలా రోజుల నుంచి
చాలా రోజులైందా? మరి భోజనం?
నన్ను క్షమించండి, మీకు తెలియకుండా నేనే ఆ పిల్లకి భోజనం పెడుతున్నాను.
నాన్న ముందు నా పిల్లల్ని లాగేశారు, ఇప్పుడు నా పెళ్ళాన్ని కూడా మీ పార్టీలోకి లాగేశారా?
బాబు,
ఇక నాకు వేరే మార్గం ఏం లేదు, నన్ను కూడా మీ పార్టీలో చేర్చేసుకున్నానా?
బుజ్జి, తండ్రి కొడుకు, మామ అల్లుడు ఒకే పార్టీలో ఉండకూడదురా. అలా ఉంటే పెద్దవాళ్ళు సంపాదించిన మంచి పేరంతా చిన్నవాళ్ళు పోగొడతారు. అందుకే నువ్వు నా పార్టీలోకి రావద్దు, నా దారిలోకి రా. నా దారిలోకి వచ్చి పాలిటిక్స్కి రా. నువ్వు పాలిటిక్స్కి రా, కానీ నా పార్టీకి రావద్దు.
ఏమీ అర్థం కాలేదే.
ఏమీ అర్థం కాలేదుగా, అదేరా పాలిటిక్స్.
ఎక్కడికి వెళ్ళాను నాన్న? ముందు ఈ స్వీట్ తీసుకోండి. మీకు శుభవార్త, పై పర్సన్ కోడల పిల్ల మారిపోయింది.
ముందు నువ్వు తీసుకో బాబు. నువ్వు నా దారిలోకి వచ్చేసినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉందిరా. ఇప్పుడే నువ్వు నా కొడుకువి, నా ఆస్తి పాస్తి అంతా నీదే.
మీకు ఆస్తి ఎక్కడున్నానా?
ఇక మీద సంపాదించాలి, కానీ విల్లు ముందే రాసుంచాను.
నానా, మీరు కూడా మీ నాన్న పక్క చేరారా? ఇన్నాళ్ళు మీ నాన్న మీకు తలనొప్పి, ఇంక మీదట మా నాన్న నాకు తలనొప్పా?
అదేరా మన వారసత్వం.
సరే, ఆ మీనాక్షి కేసు ఏమిటి అలా పెండింగ్ లో వచ్చేసారు? పాప ఇంకా ఎంతకాలం ఆ పిల్ల మన ఇంట్లో ఉంటుంది?
బాబు, అది బాటిల్ కేసు, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి.
ఓహో,
నేను మీనాక్షి మొగుడికి రెండు బాటిల్స్ ఇచ్చి పంపాను. ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అన్నీ చెప్పి పంపాను. ఇవాళ వాళ్ళింట్లో భూకంపం వస్తుందిరా.
ఆ చెయ్యమండి. ఇక్కడ విల్లనున్నాడు, మనం అటు వెళ్ళి మాట్లాడుకుందాం.